జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీకు ఈ అమ్మ ఇస్తున్న అంతిమ తీర్పు గురించి నేను చెప్పే మాటలను ఆలకించి తర్వాత నిద్రించు అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు మన కుటుంబంలోకి ఎవరైనా కొత్తగా వస్తే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏంటో విందామండి. నీకు అమ్మ ఇస్తున్న అంతిమ తీర్పు ఎందుకు ఇలా చెబుతున్నారో, మనము ఎవరికీ చెప్పుకోలేని బాధలు ఎవరికీ చెప్పుకోలేని బాధలు మనతో మనమే మాట్లాడుకోవటం. అలాగే కొంతమంది భగవంతుడికి చెప్పుకుంటారు. ప్రతి విషయాన్ని అందరితో పంచుకోలేని విషయాలను కానీ, లేదా కుటుంబ సమస్యలు కానీ ఏదైనా సరే చెప్పుకోలేనివి సైతం మనం చెప్పుకునేది మనం నమ్ముకున్న ఇష్టదైవానికే చెప్పుకుంటాం. అలాగే దేవుడికి చెప్పుకున్న మనసు అంతా కుదుటపడుతుంది, తేలిక పడుతుంది. మరి అలాంటివి చాలామందికి జరిగే ఉంటాయి. అలాగే చాలామంది కూడా భగవంతుడికి చెప్పుకున్నాం కదా, ఆయన ఉన్నాడు, ఏదో ఒక రూపంలో సమస్యలను కోరికలను తీరుస్తారు అనే నమ్మకంతో చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ ఎదురు చూపులతో చాలా చాలా సహనం, ఓర్పును దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు అని చెప్పి తెలుసుకో. నువ్వు ఎంతో శ్రద్ధగా ఓర్పుగా ఉంటావో నీకు వచ్చే ప్రతిఫలం కూడా అలాగే ఉంటుంది. నువ్వు దేనికైతే ఆశించవో, దేన్నైతే నువ్వు సంతోషంగా ఉంటావో అదే నీకు ఇవ్వటానికి క్షణం కూడా పట్టదు. కానీ నువ్వు అడిగిన ప్రతిసారి కూడా నేను ఎందుకు ఆలస్యం చేస్తున్నాను అనేది నీ మనసు మాత్రమే తెలుసు. అంటే ఒక్కొక్క టైంలో కొన్ని కొన్ని విషయాల పట్ల అజాగ్రత్తతోనో వారికి వారు చేసుకున్న తప్పుల వలన అంటే కొన్నిటికి దూరం అవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఎప్పుడు చేయాల్సిన పనులు ఏవో చేయకూడని పనులు కానీ కొన్ని ముఖ్యమైన పనుల మీద ఆసక్తి చూపించి వారికి వారే దెబ్బతీసుకున్న విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఎవరైనా కానీ ఏదైనా కానీ చెబితే వినాలి. చెప్పినప్పుడు వినకపోతే కానీ దేవుడు ఏదైనా సంకేతం పంపిస్తే దాన్ని అమలు చేసే విధంగా ఉండాలి. ఇవేమీ కాకుండా నా లైఫ్ నా ఇష్ట ప్రకారం బ్రతుకుతాను అనుకుంటూ మళ్ళా భగవంతుని నిందించడం మంచి పని కాదు. కాబట్టి నీవు ఏ విధంగా బ్రతకాలనుకున్నా నువ్వు చేయవలసిన పనులన్నీ కూడా నీపై మాత్రమే ఆధారపడి ఉంటాయి. అంటే నీకు భగవంతుడు చాలా గొప్ప జ్ఞానాన్ని ఇస్తాడు. అంటే అన్ని జీవులకు దేవుడు జ్ఞానాన్ని ఇవ్వలేడు కదా. కాబట్టి మనం మనుషులు మాత్రమే జ్ఞానాన్ని ఇస్తాడు. ఎప్పుడు ఏది చేయాలి, ఎలా చేయాలి, ఏది చేస్తే తప్పు ఒప్పు అనేది నీకు మాత్రమే భగవంతుడు ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. కాబట్టి ఆ జ్ఞానాన్ని నువ్వు ఉపయోగించుకొని మంచి మార్గంలో ఎంచుకుంటే నీకు అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు చేసిన కొన్ని తప్పులకు మాత్రం శిక్ష అనేది ఉంటుంది. పోయిన జన్మలో నువ్వు అనుభవించవలసింది అనుభవించకపోయినా ఈ జన్మలో నీకు అది రుణంలా వచ్చి చేరుతుంది. కొన్ని కొన్ని విషయాల యందు నా నుండి తీర్పు రావటం లేదు అంటే నిరాశ చెందవద్దు. అలాగే నా నుండి నీ మీద దయ లేదు అని అమ్మకు దూషించవద్దు. నీకు నేను అంతిమ తీర్పును ఇస్తున్నాను. నీ జీవితంలో నీ తప్పులను తెలుసుకొని ముందు ముందు రోజుల్లో ఆ తప్పులు చేయకు అని చెప్పి నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకో. నువ్వే జాగ్రత్తగా ఉండు. నీకు కావాల్సింది ఇప్పుడు ఏ విధంగా ఇవ్వాలి, ఏ సమయానికి ఇవ్వాలి అనే వాటి గురించి ఈ అమ్మకు మాత్రమే వదిలిపెట్టు. ఎందుకంటే అదంతా నాకు తెలియపరిచి అమ్మ నుంచి మన్ననలు పొందావు పొందాలి అనుకోలేవు. అమ్మ ఏమి చేసినా నా మంచికే చేస్తుంది చేస్తుంది అని అనుకుంటే అని నువ్వు అనుకుంటే నీకు నేను ఏమి ఇవ్వాలో అదే ఇస్తాను. ఏ టైంకి ఏది ఇవ్వాలో, ఏ సహాయాన్ని ఇవ్వాలో నీకు తప్పకుండా అందిస్తాను. నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండు అని వారాహి అమ్మవారు అంటున్నారండి. అంటే మనం తెలుసో తెలియకో కొద్దిగా ఈగోలకు పోయి పొగరుకు పోయి మనము కొంతమందిని పక్కన పెట్టడము, తోలునడము, హీనంగా చూడడము, ఆర్థికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడము, ఏవో సమస్యలు మన జీవితంలో జరుగుతూనే ఉంటాయి. వాటిని కొద్దిగా మనము ఆలోచించుకొని అటువంటి తప్పులు మళ్ళీ చేయకుండా ఎదుటి వారిని మనకి మనల్ని హేళన చేసినా మనకి వాడు వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటారు లేదా భగవంతుడు చూస్తాడు అనే ఓర్పుతో సహనంతో కనుక మనం ఉంటే అంతా కూడా మంచిగా జరుగుతుందండి. నలుగురికి సహాయం చేసే గుణం కలిగి ఉంటే ఆ నలుగురు సహాయం చేసే నలుగురికి చేసిన సహాయమే తిరిగి మనకి వస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మనకి ఎటువంటి ఇబ్బందులు కూడా జీవితంలో రావు అనేది అమ్మవారు చెప్తున్నారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే అయినా సరే మళ్ళీ ఒకసారి అమ్మవారు తెలియజేస్తున్నారంటే ఇదే అంతిమ తీర్పు అంటున్నారు. మనం నడిచే నడవడిక మనకి కలిసి వస్తుందని అమ్మవారు చెప్పకనే చెప్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒకసారి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.